హాయ్ అండి, బనానాతో సింపుల్గా ఈజీగా చేసుకునే రెసిపీ పిల్లలు ఇష్టంగా తింటారు, తప్పకుండా ట్రై చేయండి. దీనికి ఓవెన్ కానీ బీటర్ కానీ లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకెందుకు, రెసిపీ స్టార్ట్ చేసేసుకుందాము. ముందైతే 2 అరటిపండ్లు, బాగా పండిన అరటిపండ్లు ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. 2 అరటిపళ్ళు ఈ పూర్తిగా మ్యాష్ చేసేసేయాలి. ఈ విధంగా మ్యాషర్తో అయినా చేసుకోవచ్చు, లేదు అంటే ఒకసారి మిక్సీలో వేసుకున్నా కూడా పర్వాలేదు. పూర్తిగా మ్యాష్ చేసిన తర్వాత ఒక కప్ పంచదార వేసుకోవాలి. సేమ్ ఇదే కప్తో ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసుకోవాలి, లేదు అంటే బటర్ అయినా వేసుకోవచ్చు. మెల్టెడ్ బటర్ వేసుకోండి. ఈ విధంగా మొత్తం కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకటే కప్ మెజర్మెంట్తో తీసుకోవాలి. పంచదార డైరెక్ట్గా పలుకుల్లో వేసాం కాబట్టి ఇది బాగా మెల్ట్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. వన్స్ పంచదార మెల్ట్ అయిన తర్వాత ఒక జల్లెడ పెట్టేసుకుని ఈ విధంగా ఒక 2 కప్పుల వరకు మైదా పిండి వేసుకోవాలి. ఏ కప్తో వేసామో అదే కప్తో వేసుకోండి, ఈజీగా ఉంటుంది. కప్ కొలతలతో అయితే నేను వేసింది సేమ్ మెజర్మెంటు, ఆ కప్పు ఈ కప్పు కూడా. ఒక హాఫ్ స్పూను బేకింగ్ పౌడరు, ఒక పావు స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలి, అంటే వంట సోడా వేసుకోవాలి. ఇవి రెండు ఒకసారి కలిపేసుకొని పిండి పూర్తిగా జల్లించేసుకోవాలి. మనం వేసిన బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా ఇవన్నీ కూడా బాగా మిక్స్ అవుతాయి పిండిలో ఈ విధంగా జల్లించుకోవడం వల్ల. దీనిలో బూస్ట్ పౌడర్ వేసాను, ఒక ప్యాకెట్ వరకు వేసాను. ఇది బాగా రౌండ్ సర్కిల్ లాగా ఈ విధంగా తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఒకటే డైరెక్షన్లో రోల్ చేసుకుంటూ తిప్పాలి. ఫ్లేవర్ కోసం బూస్ట్ వేసాను కదా, ఇది వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకొని వెనీలా ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. మందంగా ఉండే గిన్నె పెట్టుకోవాలి. నేను కుక్కర్ గిన్నె పెట్టాను. మూతకి విజిలు రబ్బరు తీసేసుకుని మూత పెట్టి ప్రీ హీట్ చేసుకోవాలి. కుక్కర్ వేడవుతూ ఉంటుంది, ఈ లోపల పిండి కలుపుకోవాలి. ఫైనల్గా పాలు పోసుకుని కలుపుకోవాలి. ఇది రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలాగా గరిటతో పైకి తీసినప్పుడు కిందకి జారి అలా పడాలన్నమాట పిండి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు పిండి. గిన్నెకి ఆయిల్ అప్లై చేశాను. పిండి కూడా కోట్ చేసుకోవాలి ఈ విధంగా. బటర్ పేపర్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఆయిల్ అప్లై చేసేసి పిండి కోట్ చేసామంటే ఈజీగా ఉంటుంది. పిండి అస్సలు అంటుకోదు బాక్స్కి. ఇదిగోండి, పిండి వేస్తున్నప్పుడు చూడండి, రిబ్బన్ కన్సిస్టెన్సీ అంటే ఈ విధంగా రావాలన్నమాట. బాక్స్లోకి ఫుల్గా కాకుండా ఒక హాఫ్ వరకు వేసుకుంటే సరిపోద్ది. బాక్స్ని ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలి ఒక 4-5 సార్లు. ఇలా చేయడం వల్ల ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే పోతాయి. ప్రీ హీట్ చేసి పెట్టుకుని ఉంచుకున్నాం కదా, ఈ కుక్కర్ గిన్నెలో పెట్టేసుకుని 30 మినిట్స్ బేక్ చేసుకుంటే సరిపోద్ది. ఇదిగోండి, బనానా కేక్ రెడీ అయిపోయింది. పూర్తిగా చల్లారిన తర్వాత తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. ప్లెయిన్గా తిన్నా కూడా చాలా బాగుంటుంది. లేదు డెకరేట్ చేద్దామంటే సింపుల్గా నేనైతే చాక్లెట్ సిరప్ వేసి స్ప్రింకిల్స్ వేశాను. సింపుల్గా ఈజీగా చేసుకునే బనానా కేక్ రెడీ అయిపోయింది. మంచి బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఈ బనానా ఫ్లేవర్తో చాలా బాగుంటుంది కేక్ అయితే. వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి friends. Thank you, thanks for watching. Bye bye.